హాయ్ అండి, welcome to Geethika embroidery. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఈ రోజు మన వీడియో అనుకుంటున్నారా? ఏం లేదండి, వచ్చేసేసి మన వర్క్లు వర్క్స్ కి అవి బెటర్ ఫినిషింగ్ రావడానికి ఏమేమి మెటీరియల్ వాడుతున్నాం. ఆల్రెడీ నేను ఒకసారి ఫ్యూజింగ్ పేపర్ గురించి చెప్పాను అనమాట వీడియోలో. దానికి అయితే ఎంతమంది మన దగ్గర వాడే వాళ్ళు అందరూ మంచిగా రెస్పాండ్ అయ్యారు. ఎందుకంటే మార్కెట్ లో ఎవరో దగ్గర ఇద్దరు ముగ్గురు దగ్గర ట్రై చేసాం మేడం, కానీ ఆ ఏంటి అని అంటే అది రిమూవ్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది, మీది అయితే ఈజీగా రిమూవ్ అవుతుంది అని చెప్పేసి ఆ ఒకరైతే కామెంట్ లో అయితే కామెంట్ చేశారనమాట. ఆ దానికి వచ్చేసేసి అది తను నాకు పర్సనల్ గా కూడా కామెంట్ చేశారు. ఓకేనా, thank you అండి, thank you so much. Material perfect గా ఉంది, కామెంట్ చేసినందుకైతే చాలా చాలా thanks అండి. ఆ సికింద్రాబాద్ నుంచి అంటండి కామెంట్ చేసింది. ఓకేనా, thank you అండి. ఆ ఇప్పుడు వచ్చేసేసి మనమైతే చాలా మంది మన ఫ్యూజింగ్ పేపర్ అవైలబుల్ ఉందా అని అన్నారండి. బట్ ఏంటి అని అంటే స్టాక్ అయితే అయిపోయింది ఆ టైంలో. జస్ట్ ఫ్రెష్ గా అయితే ఫ్యూజింగ్ పేపర్ రోల్స్ అయితే స్టాక్ అయితే వచ్చేసింది అనమాట. ఈ రోజు కూడాను మనం ఫైవ్ రోల్స్ అయితే మనం డెలివరీ ఇవ్వాలి. ఆ సో కాబట్టి వెనకాల నాకు నేను డెలివరీ ఇవ్వాల్సిన ఫైవ్ రోల్స్ అయితే రెడీ చేసేసుకున్నాను అనమాట. ఏంటి అని అంటే ఇంకా లోపలికి కూడా తీసుకెళ్ళలేదు, ఇవి రోల్స్ ఇవన్నీ లోపలికి కూడా ఇంకా అరేంజ్ చేసుకోలేదు. జస్ట్ వచ్చినాయి, నేను మీకు చూపిద్దామనే ఉద్దేశంతో రెండు ప్యాకెట్స్ అయితే ఓపెన్ చేసి బయట పెట్టాను అనమాట. ఓకేనా, ఇప్పుడు వచ్చేసేసి అది కూడా మీకు చూపిస్తాను. ఏదో షార్ట్ లోనే ఎట్లా అప్లోడ్ చేస్తాను చూడండి ఎట్లా వస్తాయి రోల్స్ అని అనేసి. ఓకేనా, ఇప్పుడు అయితే ఓన్లీ ఫ్యూజింగ్ పేపర్ అయినా మేడం, మిర్రర్ షీట్స్ ఉండవా మీ దగ్గర అని అనేసి అడుగుతున్నారు. ఇంకేమేం మెటీరియల్స్ ఉంటాయి అని చెప్పి కూడా చాలా మంది అడుగుతున్నారు, మాకు ఫొటోస్ పెట్టండి అని అనేసి. మన దగ్గర థ్రెడ్స్, మిర్రర్ షీట్స్, మీరు కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి ఏదైతే వాడతారో, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మీరు ఏదైతే ఏ మెటీరియల్, స్టోన్స్ అవ్వచ్చు, నీడిల్స్ అవ్వచ్చు, బాబిన్స్ అవ్వచ్చు, బాబిన్ థ్రెడ్, ఇంకా వచ్చేసేసి థ్రెడ్స్ కానివ్వండి, మీకు ఏ మెటీరియల్ అయితే యూజ్ అవుతుందో ప్రతి ఒక్క మెటీరియల్ వచ్చేసేసి మన దగ్గర మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉంటది అనమాట. ఓకేనా, ఇంకొకటి ఏంటి అని అంటే ఆయిల్ స్ప్రేస్ కానీ. ఓకేనా, ఎందుకనంటే అంతకుముందు ఆయిల్ అయితే నేను సప్లై చేసేదాన్ని మిషన్ ఆయిల్ ని, కానీ ఏంటి అని అంటే ట్రాన్స్పోర్ట్ లో ఏమవుతుందంటే బ్రేక్ అవుతుంది. ఓకేనా, అందుకోసం అని చెప్పేసి ఆయిల్ స్ప్రేస్ అయినా సరే ఏవైనా సరే, ఈ స్ప్రే బాటిల్ అయితే బ్రేక్ అవ్వదు కదండి, కానీ ఏదైనా సరే మన దగ్గర అవైలబుల్ గా ఉంటది అనమాట. ఓకేనా, మిర్రర్ షీట్స్ అంటున్నారు కదా మేడం, మిర్రర్ షీట్స్ బాగుంటాయా, ఫినిషింగ్ అనేది నీట్ గా వస్తుందా అనేసి అడిగారండి. ఏంటంటే మిర్రర్ షీట్స్ అంటే మనకి నీడిల్స్ ఏమైనా బ్రేక్ అవుతాయా మేడం మిర్రర్స్, నేను వేరే దగ్గర మిర్రర్స్ అయితే ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను, మిర్రర్స్ నీడిల్ అయితే ఎక్కువ టైమ్స్ బ్రేక్ అవుతున్నాయి మేడం, అస్సలు రావట్లేదు, నాకు మిర్రర్ వర్క్ వెయ్యాలంటేనే భయం వేస్తుంది అని చెప్పేసి నన్ను వాట్సాప్ లో చాలా మంది అడుగుతూ ఉంటారండి. డౌట్స్ కానివ్వండి ఏదైనా సరే. ఆ ఏంటనంటే నాకు అవైలబుల్ గా ఉన్న ఒక్క వన్ మినిట్ టైం అయినా సరే నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను అనమాట. ఏంటంటే ఇన్ టైం ఇన్ టైమ్ లో అప్పుడు నేను ఫోన్ నా దగ్గర లేకపోతే మా వాళ్ళు మా టీం వాళ్ళు వచ్చేసేసి మీకు చెప్తారు, కొంచెం సేపు వెయిట్ చేయండి, మేడం వచ్చి కాల్ చేస్తారు అని చెప్పేసి. ఖచ్చితంగా ఏదైనా డౌట్ ఉన్నా సరే నేను క్లియర్ చేస్తానండి. డౌట్స్ అడిగితే ఏమైనా అనుకుంటానేమో అని చెప్పేసి మీరెవరు అనుకోవద్దు. డౌట్స్ వర్క్ చేస్తున్నా అంటేనే డౌట్స్ వస్తాయి. డౌట్స్ మీరు అడిగే డౌట్స్ నుండి నేను చాలా నేర్చుకుంటాను అనమాట. ఓకేనా? డౌట్స్ వస్తే మీరేం మొహమాట పడక్కర్లేదండి, నన్ను అడగొచ్చు. ఓకేనా? నాకు తెలియకపోయినా నేను తెలుసుకొని మీకు చెప్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడైతే నేను మీకు కొన్ని మిర్రర్ వర్క్స్ అయితే చూపిస్తాను. మన దగ్గర మిర్రర్ వర్క్స్ సైజెస్ ఎంత ఉన్నాయంటే సిక్స్ ఎంఎం నుంచి ట్వంటీ ఫోర్ ఎంఎం వరకు సర్కిల్ లో ఉన్నాయండి. Six, eight, ten, twelve, fourteen, eighteen, sixteen అట్లా sixteen, eighteen, twenty, twenty two, twenty four, twenty six అనుకుంటా. ట్వంటీ సిక్స్ వరకు సర్కిల్ లో అయితే సిల్వర్ కలర్ మిర్రర్ షీట్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. డైమండ్ ఉన్నాయి, స్క్వేర్ కూడా ఉన్నాయి. ఓకేనా? నేనైతే ఈ రోజు డైమండ్ కాదు కానీ సర్కిల్, స్క్వేర్ ఇవి రెండు యూస్ చేసి నేను వర్క్స్ అయితే వేసాను అనమాట. ఆ వర్క్స్ కూడా మీకు చూపిస్తాను. అది కూడా హాఫ్ పట్టు మీద కాదండి. ఇంకొకటి ఏంటి అని అంటే మంగళగిరి పట్టు శారీస్ లో వస్తాయి కదండి, చాలా డెలికేటెడ్ గా ఉంటాయి బ్లౌజ్ పీసెస్ కూడాను. అట్లాంటి వాటి మీద నేను వేసాను అనమాట వర్క్ అనేది. ఆ వర్క్ ఏంటి అని అంటే ఆ వర్క్ వేయడానికి ఎన్ని ప్రికాషన్స్ తీసుకున్నారు అని చెప్పేసి మీరు అనుకుంటారు. నేనేం ప్రికాషన్స్ తీసుకోలేదు, మా మిషన్ మీద వేసేసాను, పర్ఫెక్ట్ గా ఉన్న ఫ్యూజన్ పేపర్ వాడాను, నా థ్రెడ్స్ వాడేసాను, ఓకేనా, మిర్రర్స్ వాడేసాను. కానీ ఫినిషింగ్ గురించి అయితే మీరే చెప్పాలండి, ఫినిషింగ్ ఎలా ఉంది ఏంటి అని అనేది. చూడండి, నా ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసేసి చూపిస్తున్నాను. ఇది అయితే డిజైన్ కూడా డిజైన్ కూడా మీకు నెంబర్ కానీ లేదు డిజైన్ పిక్ కానీ మీకు వీడియోలో అయితే యాడ్ చేస్తానండి. లాంగ్ స్లీవ్స్ అన్నమాట, కాబట్టి వీళ్ళు ఎయిట్ ఇంచెస్ అడిగారులేండి. ఈ ఎయిట్ ఇంచెస్ స్లీవ్ చూడండి, చూడడానికి ఇది వచ్చేసేసి సర్కిల్ అన్నమాట. ఓకేనా? సర్కిల్ దీనిలో అయితే ఏం పెద్దగా కలర్స్ ఏం లేవండి, కానీ రెండే రెండు మూడు కలర్స్ వాడాను అనమాట. ఏంటి అని అంటే షేడ్ ఉంది కాబట్టి ఒక కలర్ వాడాను. యాక్చువల్ గా వాళ్ళకి రెండే రెండు కూడా లేవు, అసలు సిల్వర్ మీద లాగించాల్సింది, నేను అట్లా వాడేసాను అనమాట. ఓకేనా? పింక్ అండ్ మెరూన్, సిల్వర్ ఈ మూడు కాంబినేషన్స్ లో ఇక్కడ వచ్చేసేసి నేను ఆ సర్కిల్ వేసాను అనమాట. మిర్రర్ షీట్ వచ్చేసేసి సర్కిల్ వేసాను, eight mm eight mm eight mm వేసాను అనమాట. ఓకేనా? అది కూడా వచ్చేసి చూడండి, ఇది ఎయిట్ ఎంఎం మిర్రర్ షీట్. ఓకేనా? మిర్రర్ షీట్ అయితే ఇట్లా ఉంటదండి. ఓకేనా? మిర్రర్ షీట్ ఇలా ఉంటది. ఓకేనా? మీకు ఇచ్చే ఫుల్ గా ఉంటాయిలేండి, నేను వాడాను కదా, అక్కడ ఒకటి అక్కడ ఒకటి తీసి వాడినాను, అందుకని అట్లా ఉంది. ఇది ఎయిట్ ఎంఎం అనమాట. సర్కిల్ లో వచ్చేసి ఎయిట్ ఎంఎం మిర్రర్ షీట్. ఓకేనా? దీనికైతే ఇట్లా వాడాను. ఓకేనా? హ్యాండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉన్నాయండి. ఓకేనా? బ్యాక్ కానీ ఇది వచ్చేసి మనకి one lakh fifty thousand stitches దాకా ఉందన్నమాట. కానీ ఫినిషింగ్ చూస్తే చాలా బాగుందన్నమాట. ఇదిగోండి బ్యాక్, బ్యాక్ లో కూడా అంత అంత పల్చగా ఉన్న క్లాత్ మీద కూడా మనం సైడ్స్ లో బుటీస్ అన్ని యాజ్ యూజువల్ గా అన్ని మామూలుగానే యాడ్ చేశాను అనమాట. కానీ ఎక్కడా సరే డిజైన్ అనేది డిస్టర్బ్ అవ్వలేదు. ఎందుకనంటే మనం కింద ఇచ్చిన సపోర్ట్ అనేది అలా ఉంది కాబట్టి కింద మన fusing paper better fusing paper ఇచ్చాం కాబట్టి అది మనకేంటంటే ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా వచ్చింది. ఎక్కడైనా సరే మనకు అవుట్ లైన్ కానీ మిర్రర్ కానీ ఏదైనా డిస్టర్బ్ అయినట్లు మీకు ఎక్కడికన్నా కనిపిస్తుందేమో చూడండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా మీరు క్లాత్ చూసినట్లయితే చూడండి, చాలా డెలికేటెడ్ గా చాలా పల్చగా ఉంది. అట్లాంటి క్లాత్ మీద మిర్రర్ వర్క్ వేసాము అని అంటే వాటి క్వాలిటీ అండి, వాటి క్వాలిటీ బాగుండడం వల్లే మనం ఈ వర్క్ అయితే చేయగలిగాము. ఓకేనా? ఇదైతే నా ఫస్ట్ బ్లౌజ్ అన్నమాట. ఈ బ్లౌజ్ పిక్ కూడా మీకు యాడ్ చేస్తాను చూడండి, ఎందుకంటే వీడియోలో అన్ని క్లియర్ గా చూపించలేం కదండి. కాబట్టి చూడండి, ఇది బ్లౌజ్ అయితే ఇదండి ఫస్ట్ the. ఇంకొకటి వచ్చేసి మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఒకటి సీ గ్రీన్ కలర్ శారీ చూపించాను. ఈ శారీ మీద ఈ శారీలో వచ్చిన డెలికేటెడ్ గా ఉన్న వర్క్ అయితే మిర్రర్ వర్క్ వేస్తున్నామండి అని చెప్పేసి. ఇది చూడండి ఫ్లవర్స్ విత్ మిర్రర్ అన్నమాట. ఓకేనా? ఇది కూడాను మన లింక్స్ లో ఉన్న డిజైన్ అన్నమాట. ఆ డిజైన్ కూడా నేను మీకు వాట్సాప్ సారీ దీంట్లో వీడియోలో అయితే షేర్ చేస్తాను. దీనికి కూడా చూడండి మొత్తం వచ్చేసేసి మిర్రర్సే వేసాను. సైడ్ లో బంచెస్ గా కూడా మిర్రర్సే అన్నమాట. దీనిలో వచ్చేసేసి స్క్వేర్ మిర్రర్స్. ఈ స్క్వేర్ మిర్రర్స్ వచ్చేసి ten mm ten mm square mirrors అన్నమాట మనం వేసింది ఇక్కడ. ఓకేనా? బ్యాక్ అయితే ఇలా ఉందండి. ఆ ఫ్రంట్ అయితే చూడండి, ఫ్రంట్ ఇలా. ఓకేనా? వర్క్ చూడడానికి హెవీగా ఉంది, బట్ స్టిచెస్ కూడా వచ్చేసేసి వన్ లాక్ ట్వంటీ థౌసండ్ ఏమో వచ్చినాయి అనమాట స్టిచెస్ కూడాను. దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, టైం ఎంతసేపు పడుతుంది ఏంటి అని కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. స్టిచెస్ చెప్పడానికి రీజన్ కూడా అదేనండి. ఆ మీకు ఎంత టైం పడుతుందో క్యాలిక్యులేట్ చేసుకొని మీరు కాస్ట్ చెప్పుకోవచ్చు అనమాట ఎవరైనా కస్టమర్ అడిగితే. ఓకేనా? మన డిజైన్స్ లో ఎప్పుడైనా సరే కింద మీకు స్టిచ్ కౌంట్ కూడా ఉంటుంది అనమాట. దాన్ని బట్టి మీరు కాస్ట్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది వచ్చేసేసి హ్యాండ్ అన్నమాట. చూసారు కదా ఫినిషింగ్. ఇది కూడా మంగళగిరి పట్టు చీరలు వస్తాయి కదా, వాటిలో వచ్చిన బ్లౌజ్ పీస్ అని అనమాట. చూడండి ఆ మిర్రర్ వర్క్ ఫ్లవర్స్ అన్నమాట. ఫ్లవర్ అంటే ఫిల్లింగ్ ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు కదండి. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే దీనిలో మల్టీ కలర్ కూడా వాడేసామండి. దీంట్లో వాడాల్సిన అన్ని వాడేసాను, మల్టీ కలర్ వాడాను, మిర్రర్స్ వాడేసాను, అన్ని వాడాను. ఓకేనా? ఫినిషింగ్ దగ్గర మాత్రం మనం కాంప్రమైజ్ అయ్యే పని లేదండి. ఖచ్చితంగా ఫినిషింగ్ బాగా రావాలి కాబట్టే మనం బెటర్ అయినా క్వాలిటీ అయినవి మాత్రమే వాడతాము. ఓకేనా?
చూడండి, ఫ్యూజింగ్ పేపర్ అయితే ఒక లేయర్ అనమాట. ఎక్కువ ఎక్కువ లేయర్స్ కూడా నేను వేయలేదు. Easy removable. మీరు చూడాల్సింది ఏంటంటే ఈజీగా రిమూవ్ చేయగలుగుతామా లేదు, ఆ మనకి ఫినిషింగ్ బాగా వస్తుందా, ఏదైనా సరే ఏంటి అంటే వర్క్ వేసే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఎలాంటి మెటీరియల్ ని ప్రొవైడ్ చేస్తే కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అని అనేది వర్క్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి నేను వర్క్ చేస్తుంటాను కాబట్టి నాకు తెలుస్తుందండి ప్రతిదీ, ఏది ఇవ్వాలి ఏది చెయ్యాలి అని అనేది నాకు తెలుస్తుంది. కాబట్టి నేను మెటీరియల్ సేలింగ్ కూడా సైడ్ లో చేస్తూ ఉన్నాను. ఓకేనా. ఇంకొకటి వచ్చేసి థర్డ్ బ్లౌజ్ వచ్చేసి ఇదైతేనండి ఇన్స్టాలో బాగా ట్రెండింగ్ లో ఉందన్నమాట. నేను అసలు ఇన్స్టాగ్రామ్ లోనే చూసాను ఈ వర్క్ ని, కాకపోతే వాళ్ళు మాన్యువల్ గా మిషన్ ఎంబ్రాయిడరీలోనే ఎక్కడో నేను చూసాను. ఓకేనా, దాన్ని మనం రెడీ చేసుకున్నాము. చూడండి, ఇది ఇన్స్టాలో అయితే నేను ఇది ఈ డిజైన్ రెడీ అయిన వెంటనే నాకు కూడా చాలా బాగా నచ్చింది. వైట్ కలర్ దాని మీద నేను చూసాను ఇన్స్టాలో, చాలా బాగుంది. Machine embroidery, manual machine embroidery లో వచ్చింది. ఏంటి అని అంటే దీనికి కూడా నేను certain mirror works, mirror work లో వచ్చి మిర్రర్స్ సైజెస్ కూడా సర్టెన్ మిర్రర్ సైజెస్ పెట్టాను అనమాట. అంటే మరీ చిన్నగా ఉంటే కనపడదు అని చెప్పేసి స్క్వేర్ వచ్చేసేసి ట్వెల్వ్ ఎంఎం పెట్టాను. ఇక్కడ వచ్చేసేసి సర్కిల్ వచ్చేసి టెన్ ఎంఎం పెట్టాను. ఓకేనా, ట్వెల్వ్ ఎంఎం టెన్ ఎంఎం ఇలా పెట్టేసేసుకొని ఇది ఇదైతే ఇన్స్టాలో బాగా ట్రెండింగ్ లో వైట్ కలర్ బ్లౌజ్ మీద నేను చూసింది కూడాను వర్క్ చాలా ట్రెండింగ్ లో ఉంది అనమాట వర్క్ కూడాను. ఇది అయితే మనకి ఎక్కువ టైం ఏం పట్టలేదండి, కానీ చూడడానికి చాలా మొత్తం మిర్రర్స్ చూడండి ఎంత దగదగలాడిపోతుందో మిర్రర్స్ అన్నమాట. మొత్తం ఎయిట్ ఎంఎం టెన్ ఎంఎం అంతే, ఎయిట్ టెన్ అండ్ స్క్వేర్ లో వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం, అవి మూడు సైజెస్ అన్నమాట. చూడండి, స్క్వేర్ వచ్చేసేసి ట్వెల్వ్ ఎంఎం షీట్ అయితే ఇట్లా ఉంటుంది. సైజ్ చూసారు కదా, ఇది ట్వెల్వ్ ఎంఎం అన్నమాట. ఓకేనా, మీకు వీడియోలో ఎలా ఎంత సైజ్ కనిపిస్తుందో తెలియదు కానీ ఇట్లా అయితే ఇది ట్వెల్వ్ ఎంఎం. ఓకేనా, ఇట్లా స్క్వేర్ ఇవన్నీ వాడేసాం అనమాట. హ్యాండ్స్ కి వచ్చేసరికి చూడండి, మీకు ఆల్రెడీ నేను కమ్యూనిటీలో పెట్టాను. ఇది హ్యాండ్స్ ఎలా ఉంటది ఏంటి డిజైన్ అనేది చూడండి. ఇది హ్యాండ్ హ్యాండ్ చూసారా, చాలా బాగుంది కదా. మొత్తం మిర్రర్ వర్కేనండి. నేను వేసిన ఇవి మూడు డిజైన్స్ మిర్రర్ వర్కే, ఈ మూడు కూడా ఒకే కస్టమర్ అనమాట. ఇంకొకటి ఏంటి అని అంటే ఇది ఫినిషింగ్, ఇది ఇక్కడ వచ్చేసేసి సీ గ్రీన్ కలర్ లో మనం వేసాం కదా, ఇది ఫినిషింగ్ అయితే చాలా బాగుందని చెప్పేసి ఇక్కడ నాకు లోకల్ కస్టమర్స్ వస్తుంటారు కదా, వాళ్ళు దీని ఫినిషింగ్ మిర్రర్ వర్క్ ఫినిషింగ్ చాలా వాళ్ళకి బాగా నచ్చేసి నాకు ఇట్లాంటి ఇదే వర్క్ సేమ్ ఇదే వర్క్ మా బ్లౌజ్ మీద కూడా వెయ్యండి, చాలా బాగుంది చూడ్డానికి, డీసెంట్ లుక్ గా చాలా బాగుందండి. మిర్రర్ వర్క్ అయినా సరే చాలా బాగా వేశారు మీరు అని చెప్పేసి నాకు ఇంకొక ఆర్డర్ ఇచ్చి వెళ్ళారనమాట. వాళ్ళ చీరల్లో ఒక చీరకి ఈ వర్క్ అయితే వేయమని చెప్పి వెళ్ళారు, అంటే అంత నీట్ ఫినిషింగ్ ఉందని చెప్పేసేసి ఇచ్చి వెళ్ళారు అనమాట. అది వీడియో కూడా మీకు వస్తుంది అనమాట, వాళ్ళకి వేసే వీడియో కూడా మీకు షార్ట్ లోనో దేన్నన్నా అప్లోడ్ చేస్తానండి. చూసారు కదండి, నా వెనకాల ఉన్నవి కూడా ఫ్యూజింగ్ రోల్స్ అన్నమాట. మీకు బెటర్ క్వాలిటీ ఉంటేనే నేను ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏ మెటీరియల్ కావాలన్నా సరే జస్ట్ గీతికా కలెక్షన్ అయితే కాంటాక్ట్ అయిపోండి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. గీతికా ఎంబ్రాయిడరీ కనుక కాంటాక్ట్ అయినట్లయితే మీకు each and every material with reasonable prices తో మీ ఇంటికే వస్తాయండి డిటిడిసి కొరియర్ ద్వారా. ఓకేనా? Thank you, thank you all.